గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకన్నా గొప్ప వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఒక పెద్ద వ్యాపారవేత్త ఒక చిన్న ఊర్లో ఒక ఫ్యాక్టరీ నిర్మించాలనుకుంటాడు. అతను ఆ చిన్న ఊరికి వెళ్ళాలంటే దారి మధ్యలో ఒక నది ఉంటుంది, నది దాటి వెళ్ళాలి. అతను ఏం చేస్తాడంటే నది దాకా కారులో వస్తాడు. అతనికి ఇప్పుడు ఆ ఊరికి వెళ్ళాలంటే రెండే రెండు మార్గాలు. మొత్తం చుట్టూ తిరుక్కొని పోతే ఎనిమిది గంటలు పడుతుంది, కారులో వెళ్ళొచ్చు. లేకపోతే ఆ చిన్న పడవలో వెళ్తే ఒక అర్ధ గంటలో వెళ్ళిపోవచ్చు. అతను ఏమనుకుంటాడంటే చుట్టూ తిరిగి వెళ్తే టైం వేస్ట్, సరే ఎలాగోలా ఈ చిన్న పడవలోనే వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటాడు. ఆ కారు దిగి అక్కడ ఒక చిన్న పడవ ఉంటుంది, ఆ పడవలో కూర్చుంటాడు. ఆ పడవ చాలా చిన్నది, ఇద్దరు వ్యక్తులు మాత్రమే కూర్చోగలరు. అటువైపు ఒక వ్యక్తి, ఇటువైపు ఒక వ్యక్తి, ఇద్దరే కూర్చోగలరు. ఆ వ్యాపారవేత్త ఏమో ఇటువైపు కూర్చున్నాడు, ఇటువైపు ఆ పడవ నడిపే వ్యక్తి కూర్చున్నాడు. పడవ ముందుకు వెళ్తూ ఉంది. ఆ వ్యాపారవేత్త ఆ పడవ నడిపే వ్యక్తితో అంటాడు, నువ్వు చాలా అదృష్టవంతుడి, నీ పడవలో ఎవరు కూర్చున్నారో తెలుసా అంటాడు. తెలియదయ్య గారు అంటాడు. నువ్వు పేపర్ చదువా? నా ఫోటో ప్రతిరోజు పేపర్లో వస్తుంది, నువ్వు పేపర్ చదువా అని అడుగుతాడు. పడవ నడిపే వ్యక్తి, అయ్యగారు నాకు చదవడం రాయడం రాదు అంటాడు. ఆ వ్యాపారవేత్త బాగా నవ్వుతూ కించపరుస్తూ, నీకు చదవడం రాయడం కూడా రాదా, నువ్వు వేస్ట్ అయ్యా, ఇలాంటి జీవితం వేస్ట్ అని చాలా వెటకారంగా అంటాడు. ఈ మాటలు విన్న తర్వాత పడవ నడిపే వ్యక్తికి చాలా బాధ కలుగుతుంది. అయినా ఏమీ అనలేదు, ముందుకు వెళ్తూ ఉన్నారు. కొద్దిసేపు తర్వాత ఆ వ్యాపారవేత్త అంటాడు, మీ ఊర్లో నేను ఒక పెద్ద ఫ్యాక్టరీ నిర్మించబోతున్నాను, పెద్ద మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాము, దాని ద్వారా మినరల్ వాటర్ తయారు చేసి పెద్ద పెద్ద బాటిల్లో నింపి అమ్ముతామంటాడు. ఆ పడవ నడిపే వ్యక్తి, అయ్యగారు ఈ మినరల్ వాటర్ అంటే ఏంది అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త, నీకు ఇది కూడా తెలీదా అని చాలా వెటకారంగా అంటాడు. నువ్వు ఎప్పుడు సిటీలో చూడలేదా? సిటీలో చాలా మంది బాటిల్ కొనుక్కొని తాగుతుంటారు, నీకు తెలీదా అంటాడు. అప్పుడు ఆ పడవ నడిపే వ్యక్తి, అయ్యగారు నేను ఎప్పుడు ఈ ఊరు దాటి వెళ్ళలేదు, నేను ఎప్పుడు సిటీలోకి వెళ్ళలేదు, సిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదు అంటాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త వెటకారంగా, నువ్వు ఎప్పుడు సిటీలోకి వెళ్ళలేదా, ఎప్పుడు ఈ ఊరు దాటి వెళ్ళలేదా అని చాలా కించపరుస్తూ మాట్లాడతాడు. ఆ మాటలు విన్న తర్వాత ఆ పడవ నడిపే వ్యక్తికి చాలా బాధ కలుగుతుంది. నేను ఎందుకు పనికిరానేమో, నా జీవితం వేస్ట్ ఏమో అని తనలో తను బాధపడుతూ ఉంటాడు. ఆ పడవ నడిపే వ్యక్తికి చాలా బాధ కలుగుతుంది. తనలో తను ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటాడు. తన ధ్యాస తప్పిపోతుంది, కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతినిపోతుంది. తన కాన్సన్ట్రేషన్ తప్పిపోవడం వల్ల ఆ పడవ ఒక పెద్ద రాయికి గుద్దుకుంటుంది. ఆ పడవకి పెద్ద బొక్క పడుతుంది. ఆ పడవలోకి నీళ్లు వచ్చేస్తాయి. నీళ్లు బాగా రావడం వల్ల పడవ మునిగిపోయే పరిస్థితి. ఒడ్డేమో చాలా దూరంలో ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి. ఆ పడవ నడిపే వ్యక్తి దూకేద్దాం అనుకుంటాడు. దూకే ముందు ఆ వ్యాపారవేత్త అంటాడు, సార్ మీకు ఈత వస్తుంది కదా అంటాడు. ఆ బిజినెస్ మ్యాన్ భయపడుతూ నాకు ఈత రాదు అంటాడు. ఆ మాట వినగానే ఆ పడవ నడిపే వ్యక్తికి విపరీతమైన నవ్వు వస్తుంది. మీకు ఈత కూడా రాదా, చీ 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 చీ, ఇప్పుడు నీ పూర్తి జీవితం వేస్ట్ అంటాడు. అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ కి తను చేసిన తప్పు గుర్తొస్తుంది. తాను మాట్లాడిన మాటలన్నిటికీ పశ్చాత్తాపడి చేతులెత్తి, బాబు ఇప్పుడు నువ్వు ఏం చెప్తే అది నేను చేస్తాను, నన్ను ఎలాగైనా కాపాడయా అంటాడు. నీకు ఏం కావాలంటే అది ఇస్తాను, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను, దయచేసి నన్ను కాపాడని బతిమిలాడుకుంటాడు.
అప్పుడు ఆ పడవ నడిపే వ్యక్తి, సరే సార్ మీకు తప్పకుండా సహాయం చేస్తానని తనని బాగా తన భుజాల మీద ఎక్కించుకొని ఈత కొట్టుకుంటూ ఒడ్డుకి వెళ్ళిపోతాడు. నీతి ఏంటంటే జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని చిన్న చూపు తక్కువ చూపు చూడకూడదు. ఎవరి టాలెంట్ వారికి ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, మన చుట్టుపక్కల చాలా మంది వారి యొక్క స్కిల్స్ ని చూసి, వారి యొక్క టాలెంట్ చూసి చాలా గర్వపడుతుంటారు. ఎదుటి వారిని కించపరుస్తూ ఉంటారు. నీకేం రాదు, నువ్వు దేనికి పనికిరావని కించపరుస్తుంటారు. కొంతమంది అయితే గర్వ అహంకారంతో కుక్క కన్నా హీనంగా చూస్తారు. ఎప్పుడు నీ యొక్క టాలెంట్ చూసి, నీ యొక్క స్కిల్స్ చూసి, నీ దగ్గర డబ్బు చూసి గర్వం అహంకారం చూపకూడదు. ఎవరి స్కిల్స్ వరకు ఉంటాయి, ఎవరి టాలెంట్ వరకు ఉంటుంది. వీలైతే సహాయం చేయాలి కానీ ఎవరిని కూడా తక్కువ చూపు అనేది చూడకూడదు. ఎప్పుడైతే మనం అహంకారం గర్వం ప్రదర్శిస్తామో మనకు కూడా ఆ బిజినెస్ మ్యాన్ లాంటి గతే పడుతుంది. అందుకే పెద్దలు అంటుంటారు, మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకన్నా గొప్ప వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. కాబట్టి ఎంత ఎదిగినా ఎదుటి వారిని కించపరచకండి, ఎదుటి వారిని తక్కువ చూపు చూడకండి. లేకపోతే చివరికి మనం కూడా ఏదో ఒక రోజు నవ్వుల పాలవుతాం. దేవుడు ప్రతిదీ చూస్తుంటాడు, జాగ్రత్త. ఈ వీడియో ద్వారా మీకేం అర్థమైందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులు కూడా షేర్ చేయండి. Thank you very much.